మధ్యలో ఎన్నో ఉంటాయి, అది కాలం సమయం నిర్ణయిస్తుంది. వారంటే అపారమైనటువంటి గౌరవం నాకు. ఎవరైతే మీరు అన్నారో వారు అపారమైనటువంటి గౌరవం. మరి వారి సూచనలు కూడా మాకు ఎన్నో కావాలి. తప్పకుండా ఈ ఎలక్షన్స్లో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మరి ముందుకెళ్ళాలో కూడా మాకు సూచనలు కూడా అందించాల్సిందిగా కోరుతున్నా. మరి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు అయితే లేవు, మాది ఒకటే గ్రూప్, ఒకటే జెండా, ఒకటే నినాదం, ఒకటే వాదం. అది ప్రజల వాదం, పేదల గురించి వాడేటువంటి వాదం. మరి మేము జిల్లా మన ఏమంటారు గ్రామ అధ్యక్షుణ్ణి, మండల అధ్యక్షుణ్ణి, జిల్లా అధ్యక్షుణ్ణి, మరి ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుణ్ణి గౌరవించుకునే సంస్కృతి కాదు సంస్కృతి కాబట్టి మాకు వేరే ఆలోచనలు లేవు. మరి అది తప్పిదం జరిగింది అనుకుంటా, ఆయన ద్వారా తప్పిదం జరిగింది అనుకుంటా, నోరు జారి మాట్లాడడం జరిగింది అనుకు నేను అనుకుంటున్నాను.